పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇక్కడ దావీదు గారు ఒక చక్కని మాటను మనకు తెలియపరుస్తూ ఉన్నారండి. ఏమని రాయబడి ఉందంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి. ఇక్కడ ప్రతి మాట కూడా భక్తుడైన దావీదు గారు చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి అని మనకు తెలియపరుస్తూ ఉన్నారు. గల కారణం ఏంటండి? గల కారణం ఏంటంటే ఆయన ముందు అనుభవించి ఉన్నారు, ముందు ఆయన ఆ రీతిగా చేసి ఉన్నారు గనక ఇప్పుడు ప్రజలందరికీ కూడా ఆయన చెప్పవలసిన మాట ఏంటంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన నామాన్ని ప్రకటన చేయండి అంటూ జనులలో జనులలో ఆయన కార్యముల గురించి తెలియపరచండి అని అందరికీ కూడా ఆయన తెలియపరుస్తున్న మాట ఒక రాజుగారిగా ఉంటూ ఆయన ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నారు. చూడండి, ఎవరైనా ఒక మంచి మాట చెప్పినప్పుడు వారు మంచి వ్యక్తులైతే వారిని వెంటనే పాటించగలుగుతాము. అదే చెడ్డ వ్యక్తులు ఒక మంచి మాట చెప్పినప్పుడు మనం ఏమంటామంటే మీరే చెప్పాలి మరి అని ఖచ్చితంగా మనము అంటాం. ఎందుకంటే వారు పాటించరు కానీ పాటించవలసిన పాట వాడు పాటించడు కానీ పాటించాలని ఎదరవారికి నీతులు చెప్తున్నారని ఈ మాట మనం గ్రహించుకొని ఏమంటామంటే నీవే చెప్పాలి మరి అంటాం. అంటే నువ్వు చేసి నాకు చూపించయ్యా అని మనం వారిని ఉదాహరణకి ఏమంటామంటే ఏమంటామంటే మీరే చెప్పాలి మరి, నీవే చెప్పాలి మరి అని అంటూ ఉంటాం. కానీ ఇక్కడ అతి సామాన్యమైన వ్యక్తి అయితే కాదండి. ఈయనెవరు అంటే మరి దావీదు గారు చాలా దేవునికి ఇష్టమైన భక్తిని చేసి మరి మంచి సాక్ష్యాన్ని పొందిన ఒక దావీదు గారు ఈ మాటను తెలియపరుస్తున్నారు. ఏమని అంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటూ ఆయన నామమును ప్రకటన చేయండి, జనులలో ఆయన కార్యముల గురించి తెలియపరచండి, ఆయన గూర్చి పాడండి, ఆయనను కీర్తించండి అని ప్రజలకు తెలియపరిచినట్లుగా ఈ మాట మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ చెప్పిన వాడు అతి సామాన్యమైన వాడా అంటే కాదు, దేవునికి అంత ఇష్టమైన వాడిగా, చాలా ప్రియమైన వాడిగా, దేవుని హృదయాన్ని గెలుచుకున్న వాడిగా, దేవుని దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వ్యక్తిగా దావీదు గారు మనకు కనపడుతున్నారు. అందును బట్టి దావీదును బట్టి దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. దావీదు నా మనసును గెలుచుకున్నాడు, దావీదు నాకు ఇష్టమైన భక్తిని చేశాడు, దావీదు నా హృదయాన్ని హృదయాంసరుడైన మనుష్యుడని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. అలాంటి సాక్ష్యాన్ని పొందుకున్న వ్యక్తి ప్రజలతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటూ ఉన్నారు. అయితే ఈ యొక్క చెప్పిన ఈ యొక్క దావీదు గారు ఏమైనా పాటించారా, ఈయనేమైనా చేసి మనకు చెప్తున్నారా అని మనం ఆలోచన చేస్తే చూడండి, ఈ యొక్క వాక్యంలోనే మనకు కనపడుతుంది. పరిశుద్ధ లేఖనాల్లో మనకు కీర్తన గ్రంథంలోని దావీదు గారు తెలియపరిచిన నూట ఎనిమిదవ కీర్తన ఆయన మనకు తెలియపరుస్తున్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. మూడవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడు, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. చాలండి. అక్కడేమో చెల్లించండి చెల్లించండి, పాటలు పాడి దేవుని స్తుతించండి, ఆయన నామాన్ని ప్రకటన చేసి ఆయన్ను స్తుతించండి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయనకు మొక్కుబడులు చెల్లించండి, ఆయనకు కానుకలు సమర్పించండి, ఆయనకు హృదయాన్ని ఇవ్వండి అని అక్కడ తెలియపరుస్తున్నారు. ఇక్కడ ఆయన ఏం చేస్తున్నారు చేసి మనకు చూపిస్తున్నారండి. ఆయన ఏం చేస్తున్నారని వాక్యం తెలియపరుస్తుందంటే ప్రజల మధ్య ఏమంటున్న జనుల జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను అన్న. ప్రజలలో ఆయన నామాన్ని ఘనపరుస్తున్నట్లుగా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారుగా మనకు కనపడుతున్నారు. చెప్పిన వారు చేశారా లేదండి? ఖచ్చితంగా ఇక్కడ దావీదు గారు అక్కడ చెల్లించండి అని ప్రజలతో తెలియపరుస్తూ ఇక్కడ ప్రజల ఎదుటనే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు అంటే తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రజలలో ఆయన కీర్తిని ఘనపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున మన జీవితాల్లో కూడా దేవుడు చాలా మేలుకరమైన కార్యాలు చేశారు. చేశారా లేదండి? మన నోటితో ఒప్పుకుందాం. ఎందుకంటే ఈ రోజున మనం సజీవులుగా ఉన్నామంటే ఆయన దేవుని యొక్క మహాకృప, ఆయన ఆయుష్ని ఆయన యొక్క ఊపిరిని మనం కలిగి ఉన్నామంటే కేవలం దేవుని యొక్క మహాకృప. ఈ రోజున మనం చక్కగా ఆనందంగా దేవుని స్తుతిస్తున్నామంటే ఆయన కృప. ఆయన మనల్ని ఎంతగా ప్రేమించి ఆయన మనకి ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈ యొక్క సబ్బాతులో మనం నిలబడి ఉన్నాము అంటే కేవలం ఆయన కృప. ఇంతకన్నా మేలేం కావాలని మన జీవితంలో? మనకు ఆరోగ్యం ఉంది, మనం హాస్పిటల్లో లేము, మనం సజీవులుగా ఉన్నాం, మృతుల్లో లేము. మనము దేవునికి ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. నిజానికి చెప్పాలంటే ఎన్నో మార్లు మనం నేర్చుకుంటూ ఉన్నాం. కరోనాలో ఎంతోమంది గనులైన వారు, గొప్పవారు, పేరుగాంచిన వారు, అందంగా ఉన్నవారు, లేదంటే జ్ఞానం కలిగిన వారు, ఇలాంటి వారు అందరూ కూడా మరణించి ఉన్నారు. కానీ ప్రభు చిత్తమేంటో తెలియదు, కానీ మనల్ని ఇంకా సజీవులుగా ఉంచారండి. అందును బట్టి దేవునికి ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఎంతో భయంకరమైన అరణ్య భయంకరమైన అరణ్యంలో నేనున్నప్పుడు, భయంకరమైన చీకట్లో నేనున్నప్పుడు, భయంకరమైన అంధకారపు లోయల్లో నేనున్నప్పుడు దేవుడు నన్ను సజీవులుగా ఉంచారు. ఎన్నో భయంకరమైన దుష్ట మృగాల నుండి నన్ను కాపాడాడు. అంతేకాదు వాటిని జయించే శక్తిని కూడా నాకు ఇచ్చి ఉన్నారు. మరి ఇలాంటి కార్యములు ఎందుకు పనికిరాని నన్ను గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను తీసుకొచ్చి ఉన్నతమైన స్థితిలో నన్ను ఉంచి రాజైనంతగా నన్ను ఆశీర్వదించి ఉన్నారంటే దేవునికి నేను ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అంతేకాదు మీరు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని ఆయన మనకు తెలియపరుస్తున్నారండి. ఈ రోజున కృతజ్ఞత లేని వారుగా ఒకవేళ మనం ఉంటున్నామేమో, భక్తులైన దావీదు గారిని మన ముందు ఎందుకు పెట్టి ఉన్నారంటే ఆయన చేసిన మేలు కూడా మరువక ప్రజలందరి ఎదుట కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంట. చూడండి, నూట మూడో అధ్యాయంలో కూడా ఆయన ఒక చక్కని మాటను మనకు తెలియపరుస్తూ ఉంటారు. చూడండి, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. రెండో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. కింద వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు, నీ సంకట నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించు చున్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. చూడండి, ఇక్కడ వాక్యంలో ఏమని తెలియపరుస్తుందంటే, ఆయన చేసిన మేలులు. ఎవరు చేసిన మేలులండి? అందరూ చెప్పాలి, ఎవరు చేసిన మేలండి? దేవుడు చేసిన మేలులు. ఆయన చేసిన మేలులు మనం మర్చిపోవచ్చండి? చేయండి, ఆయన చేసిన మేలులు మర్చిపోవద్దు. ప్రజలందరి ఎదుట ఆయన సాక్షిగా ఉండండి అని తెలియపరుస్తూ ఉన్నారు. అయితే ఈయన చెప్పారు, చేసి చూపించారు. ఆయన ప్రజల ఎదుట, దేవుని యొక్క ప్రజల ఎదుట దేవుని నామాన్ని ఘనపరచడానికి ఇదిగో నా పట్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, ఎన్నో మరణాపాయకరమైన పరిస్థితుల నుంచి మరి నన్ను తప్పించారు. నేను అందరిలోనూ కూడా మరి ఎన్నిక లేని వాడిగా నీచంగా ఉన్నప్పటికీ కూడా ప్రభు నన్ను ఉన్నతమైన రాజుగా చేశారు. జ్ఞానులను సిగ్గుపరచడానికి ఎర్రివాడినైన నన్ను ఒక ఉన్నతమైన స్థితిలో తలగా నన్ను ఉంచారని రక్షణ పాత్రను చేత పట్టుకొని తన ప్రజలు అనగా దేవుని ప్రజలందరి ఎదుట సాక్షి అయి ఉన్నారు. మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేశారు. కానీ అవన్నీ కూడా మనం ఏం చేస్తున్నాం? మరుగున పెట్టేస్తూ ఉన్నాం. మన గత జీవిత గత సంవత్సరంలో కొన్ని మొక్కులు మొక్కుకుంటాం. ఎలా అంటే మన ఆపద కొలిది కొన్ని మొక్కులు మొక్కేసుకుంటాం. అయ్యా నాకు ఈ కార్యం జరిగితే, నేను ఆరోగ్యంగా ఉంటే, లేదా నాకు ఈ మేలు జరిగితే ప్రభా నీ కృతజ్ఞత కూడికి పెట్టించుకుంటాను, లేదా ఈ కానుకను సమర్పించుకుంటాను, నా జీవితం అంతా నీకు సాక్షినై ఉంటాను ప్రభా, లేదా నీ యొక్క సన్నిధానంలో ఒక పరిచర్య చేసే వ్యక్తిగా నేను ఉంటాను, నీ సన్నిధానంలో నేను దశమ భాగాలు ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉంటాను, లేదంటే నేను నీ కార్యములో ప్రతి విషయంలో నీకు ప్రయోజనకరంగా ఉంటాను ప్రభా అని ఎన్నో తీర్మానాలు మనం తీసుకుంటూ ఉంటాం. కానీ ఇవన్నీ జరిగిన తర్వాత మనం అన్నీ కూడా మరుగున పెట్టేస్తాం. కానీ ఇక్కడ దేవుడు చేసిన మేలును గూర్చి కనుక చెప్పాలంటే ప్రభు ఏమంటూ ఉన్నారంటే, నన్ను ఘనపరచుము, అప్పుడు నేను నిన్ను ఘనపరచెదను అంటున్నారు. ప్రభువును మనం ఘనపరిస్తేనే కదండి ఏ ఘనత అయినా, ఏ గౌరవమైనా, లేదంటే ఏ యొక్క ఉన్నతమైన స్థితి అయినా మనకు వచ్చేది. మనం ఏం చేస్తామంటే దేవుడు చేసిన మేలును ఏమంటే మర్చిపోయి కృతజ్ఞత లేని వారుగా మనము ఉంటాం. అందుకనే దావీదు భక్తుడు మన ముందు ప్రభు తెలియపరుస్తూ అంటూ ఉన్నారు, నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను, మీరు కూడా అలా చేయండి. నేను ప్రజలందరి ఎదుటనే చెల్లించాను. దేవుడు చేసిన మేలు నాకు తెలిస్తే చాలులేండి, ప్రజల్లో చెప్పాలేంటండి, వారు ఎలా అనుకుంటారు, వీళ్ళు ఎలా అనుకుంటారని దేవుడు చేసిన మేలును మనుషులను చూసి ముఖస్థుతిగా మనం ఏం చేస్తామంటే ఏదో సేవకులు చెప్పుకోవాలి కనుక చెప్పుకొని ప్రజల ఎదుట చెప్పుకోవడానికి మనం ఇష్టపడము. కానీ ప్రభు అంటే ప్రజలందరి ఎదుట, ఆయన యొక్క పరిశుద్ధ సంఘం ఎదుట మనం ఏం చేయాలంటే సాక్షులై ఉండాలంటండి. అలా ఎవరైనా ఉన్నారా? ప్రభు ఒక ఆమెను పిలుచుకొని ఆయన అంటున్నా, నువ్వు నా సాక్షిగా ఉండాలంటే, ప్రభు నేను సాక్షిగా ఉండడానికి నేను ఎలాగ ప్రభు అనుకుంటుంది. ఎవరు ఆమె అంటే పన్నెండు ఏండ్ల నుండి రక్తస్రావం గల స్త్రీ ఆమెకు అప్పటికే పన్నెండు సంవత్సరాల నుంచి ఆమెలో నుంచి రక్తధారలు కారుతూ భయంకరమైన పరిస్థితికి ఆమె గురయ్యింది. తనలో నుంచి రక్తం పోతూ ఉన్నప్పుడు ఆమె ప్రాణం ఉంటుందంటే నిజానికి చెప్పాలంటే రక్తమే ప్రాణమని మరి వాక్యం తెలియపరుస్తుంది. అలాంటి తన ప్రాణానికి ప్రాణాపాయకరమైన సంకటము ఆమెకు వచ్చినప్పుడు ఆమె ఏం చేసిందంటే ఎన్నో వైద్యులను సంప్రదించింది. కానీ ఆ రోగం ఆమెకు కుదరపడలేదు, ఆమె స్వస్థత పొందుకోలేదు. కానీ ఆ నోట ఈనాట ఉన్న ఎన్న మాటలను బట్టి ఆమె ఒక రోజున అనుకుంది, యేసయ్య అందరికీ కార్యములు చేశాడంట, ఆయన యొక్క మరి ఆయన యొద్దకు వెళ్ళి మాట్లాడడానికి నేను అర్హురాలను కాదు, ఆయన తాకడానికి నేను యోగ్యతమైన దాన్ని కాదు, నన్ను అందరూ విసర్జించారు, నా బంధువులు నన్ను వెలివేశారు, నా అన్నవారు నన్ను నన్ను దూరం పెట్టి ఉన్నారు. అయితే నేను ఏదో రకంగా ఆయన వస్త్రపు చెంగుని, ఆ పై చెంగును ముట్టుకొనైనా నేను స్వస్థత పొందుకుంటానని ఒక రోజున ఒక ఆమె తీర్మానం తీసుకొని యేసయ్య గ్రామానికి వచ్చినప్పుడు ఆమె ఏం చేసిందండి, మనుషులు ఎవరో ఏదో అనుకుంటున్నారు అని అనుకోలేదు, కానీ ఆయన పై వస్త్రపు చెంగైనా నేను ముట్టుకుంటే నేను స్వస్థత పొందుకుంటాను అనుకుంది. ఆమె విశ్వాసం చాలా గొప్పది. ఆమె ఏం చేసిందంటే, ఆయన నా దగ్గరకు వచ్చాక నేను బాగుపడతానులే అనుకోలేదు, కానీ ఆయన యొద్దకు వెళ్ళి భయపడుతూ భయపడుతూ వెళ్ళి యేసయ్య వస్త్రపు చెంగును ముట్టి ఆమె స్వస్థత పొందుకుందని. దేవుని స్తోత్రం. ఆమె చేసిన మేలును మరుగున పడిపోయింది. అప్పటికే చాలా మంది యేసయ్యని వెంబడిస్తూ ఉన్నారు జన సమూహము. ఎక్కడ చూసినా ఆయన ఒక మాట మనకు కనబడుతుంది, జన సమూహము ఆయన మీద పడుచు యేసయ్య మీద పడిపోచు ఉన్నారంటండి, యేసయ్య మీద పడిపోతూ ఉన్నారంట. అలాంటి పరిస్థితి కిక్కిర్షమంటూ ఉన్న ప్రజల మధ్యలో యేసయ్య అందరూ ఆ యేసయ్యని అందరూ తాగుతున్నారు, ఆయన మీద పడిపోతూ ఉన్నారు. ఆయన మరి ఆయన వెళ్తున్నప్పుడు ఆయనకు చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు. అంతమంది జన సమూహం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ యేసయ్య ఒక మాట అంటున్నాను, నన్ను ఎవరో ముట్టారు, ఎవడో నన్ను ముట్టాడని ప్రభా అంటుంటే అక్కడ పేతురు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆ సందర్భంలో, ప్రభా అందరము కిక్కిరిసినట్టున్నాము, అందరూ నీ మీద పడిపోతున్నాము, అందరూ నిన్ను తాగుతూ ఉన్నా ఎవరో ముట్టారు అంటున్నావు ఏంటి ప్రభా అంటే, లేదు లేదు నన్ను ఎవరో తాకారు అంటున్నారు. ఎందుకు ఆయన అంతగా అలా తెలియపరచడానికి ఆయన ఎవరు, నిజానికి చెప్పాలంటే యేసయ్యకి తెలియదండి ఎవరు తాకారో, నిజానికి తెలియదండి. ఇంతమంది జనాల్లో యేసయ్యకి తెలీదా? నీ నా హృదయాలను ఎరిగిన దేవుడు, మనం ఎవరిని తాగుతున్నామో ఆయనకు తెలియదా? అయితే ఎవరో నన్ను తాకారని అనడానికి గల కారణం ఏంటంటే ప్రజలందరి ఎదుట ఆమె సాక్షిగా ఉండాలి. దేవుని స్తోత్రం. అందుకనే ఆ జన సమూహములో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యవన బిడ్డలు కావచ్చు, అందరి ఎదుట ఆయన నామాన్ని కనపరచడానికి ఆమెను ఒక సాక్షిగా నిలబెట్టారు. ప్రభు ఆమె అనుకుంటుంది ఏమని, ప్రభువుకు నేను మరుగై ఉండలేను, ఆయన చేసిన మేలు నేను దాచి ఉంచలేను, ఆయన చేసిన గొప్ప కార్యము ఆయన ప్రజల ఎదుట నేను తెలియపరచాలని వెంటనే ప్రభా నిన్ను ముట్టింది నేనేనయ్యా, నిన్ను ఎప్పుడైతే నేను ముట్టుకున్నానో నీలో నుంచి ప్రభావం నాలోనికి వచ్చి అయ్యా నేను స్వస్థత పొందుకున్నానయ్యా, నా రక్తధారలన్నీ కట్టబడినాయి అయ్యా, ఎన్నో దినాలు నాకు, ఎన్నో సంవత్సరాలు నాకు పండుగలు లేవయ్యా, నా కుటుంబంలో నన్ను వెలివేసిన వారు ఉన్నాను, నేను తాకాను, ఎప్పుడైతేనైనా నా ప్రభా నీ వస్త్రపు చెంగును ముట్టానో ప్రభా అయ్యా నాలో ఒక నీ ప్రభావం నింపగానే నేను స్వస్థత పొందుకున్నానయ్యా అని అందరి ఎదుట ఆమె సాక్షి అయి ఉందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసిన మేలును ఒకవేళ మర్చిపోతున్నామేమో ప్రభు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నారు. ఎవరమైనప్పటికీ కూడా ఆయన సన్నిధానంలో సాక్షులై ఉండాలని. ప్రజలందరూ ఎదుట ప్రజలు ఏమనుకుంటారా అని ఆమె ఆలోచించలేదు, కానీ దేవుని ఎదుట ఆమె సాక్షి అయి ఉందండి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది భక్తులు మరి మన కళ్ళ ముందు కనపడుతున్నారు. ఒక రోజున యేసయ్య యెరూషలేం ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఊరు బయట పది మంది కుష్ఠరోగులు కనపడుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఒక్క కంఠాలతో వారు అంటూ ఉన్నారు, యేసయ్య మమ్మల్ని స్వస్థపరిచయ్యా, యేసయ్య మమ్మల్ని స్వస్థపరిచయ్యా అని అడుగునప్పుడు యేసయ్య ఏమిటని వారందరినీ స్వస్థపరిచారండి. మనకు మనకు లూకాసు వార్తలో మనం చూస్తూ ఉంటాము. ఆ యొక్క సందర్భం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ సందర్భం కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, పరిశుద్ధ లేఖనాల్లో ఆ యొక్క పది మంది కుష్ఠరోగుల గురించి అక్కడ రాయబడి ఉన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకాసు వార్త పదిహేడో అధ్యాయము పదకొండు నుంచి పదహారు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ పది మంది కూడా ఏం ఏమయ్యారండి? శుద్ధులయ్యారంట. ప్రభువుని వేడుకున్నారు, మంచిదే. వీళ్ళందరూ కూడా చక్కగా, అందులో ఒకడు మాత్రమే అన్యుడండి, మిగతా తొమ్మండుగురు క్రైస్తవులే. వీరందరూ కూడా ప్రభువా మమ్మల్ని కరుణించమంటే ప్రభు కనికరించి వారికి స్వస్థతనిచ్చారంట. స్వస్థత పొందుకున్న వీరందరూ కూడా ఏమంటున్నారని, ప్రభు మీ యాజకులు కనుపరుచుకోండి అయ్యా అన్నారు. మరి యాజకుని కనుపరుచుకున్న వారు ఎవరన్నా ప్రభా, యాజకుడు అంటే దేవుని యొక్క సేవకులు కనుపరుచుకున్న వారు ఎవరన్నా ఉన్నారా అంటూ ఉన్నారు. యేసయ్య అంటున్నారు, ఏమంటూ ఉన్నారంటే ఇక్కడ మంచి మాట మనకు కనపడుతుంది. వారిలో మిమ్మను యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను, వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యరి. ఇక్కడ ప్రభు ఎవరికి తెలియపరచుకోమన్నారండి? యాజకులకు తెలియపరచండి అంటూ ఉన్నారు. అంటే ఇక్కడ దేవుని యొక్క సేవకులకు కూడా మన యొక్క సాక్ష్యాన్ని తెలియపరచుకోవాలి. దేవుడు చేసిన మేలును కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉండాలి. కొన్ని చోట ప్రభు అంటూ ఉన్నారు కదా, మోసే మీకు నియమించిన కానుకలను దేవుని యొక్క సన్నిధానంలో అర్పించుకుంటూ ప్రజలందరి ఎదుట సాక్షిగా ఉండండి అని యేసు ప్రభు స్వయంగా మనకు తెలియపరిచిన సందర్భాలు ఎన్నో మనకు కనపడుతున్నాయి. ఇక్కడ ఏమంటే ఆయన అంటూ ఉన్నారు కదా, మీరు వెళ్ళి వెలుచుండగా వారు శుద్ధులయ్యారు, స్వస్థత పొందుకున్నారు, యాజకులు కనుపరుచుకోమన్నారు, కనుపరుచుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే వారిలో ఒక్కరు మాత్రమే ఏంటండి ఒక్కరు మాత్రమే ఏం చేస్తారంటండి, ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. తొమ్మండుగురు ఏమయ్యారండి? లోకంలో కలిసిపోయారంటండి, లోకంలో కలిసిపోయారంట. పరిశుద్ధ లేఖనాల్లో ఈ యొక్క పరిశు ఈ యొక్క సమరయుడు ఎవరైతే ఒక అన్యుడు ఏమైతే ఉన్నాడో స్వస్థత పొందగా నేను ప్రభు నన్ను స్వస్థపరిచాడని వెంటనే తిరిగి వచ్చి యేసయ్య పాదముల చెంతకొచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అయ్యా నా జీవితంలో ఏ పండుగ లేదయ్యా, ఏ న్యూ ఇయర్లో నేను అనుభవించలేదయ్యా, కుటుంబంతో సంతోషంగా, నా భార్య బిడ్డలతో సంతోషంగా అనుభవించిందే లేదయ్యా. నా రోగాన్ని బట్టి నేను దూరంగా ఉండవలసిన పరిస్థితి, నా రోగాన్ని బట్టి ఊరికి దూరంగా పెట్టిన పరిస్థితి, నా జీవితంలో ఏ పండుగ నాకు లేదయ్యా. అయినప్పటికీ ప్రభా మరలా తిరిగి నా కుటుంబంలో కలపడానికి, నా సంఘంలో కలపడానికి, లేదా నా గ్రామంలో కలపడానికి, నా కుటుంబంలో నా యొక్క తల్లిదండ్రుల్లో కలపడానికి ప్రభా మళ్ళా నాకు ఒక ధన్యతనిచ్చావయ్యా, నాకు స్వస్థతనిచ్చావయ్యా, అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ప్రభు అడుగుతున్నాడండి. చాలామందికి మేలు చేశాను కదా నేను, చాలామందికి నేను చాలా కార్యాలు చేశాను కదా, మరి ఉన్నవారేరి అని అడుగుతున్నారు. ఇక్కడ పది మంది స్వస్థత పొందుకున్నారు, ఒక్కడ మాత్రమే కృతజ్ఞత కలిగి ఉన్నారు. మిగతా మిగతా వారిని ఈ యొక్క అన్యుడిని అడుగుతున్నారు, క్రైస్తవులు ఏరి, మేలు పొందుకున్న వారు ఏరి, స్వస్థత పొందుకున్న వారు ఏరి, నేను చేసిన మేలు అనుభవించుకున్న వారు ఏరి అని అడిగితే అక్కడ సమాధానం ఉందండి. ఈ రోజున ఈ తొమ్మండుగురిలో కలిసిపోయినట్లుగా మనం ఉన్నామేమో, దేవుడు మనకు ఒక దయా కిరీటంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని దేవుడు మనకు ధరింపచేసి ఉన్నారు. మన సజీవులుగా ఉన్నాం, దేవుని స్తుతించడానికి ఉన్నాం, దేవుని గణపరచడానికి మనం ఉన్నాం, దేవుని సన్నిధానంలో దేవుని గణపరిచి ఆయన ఆయన యందు ఆనందించడానికి మనం ఉన్నాం. దేవుడు పొంద దేవుడిచ్చిన ప్రతి మేలును మనం పొందుకుంటూ ఉన్నాం. అయితే కృతజ్ఞత కలిగిన వారుగా ఉన్నామా? ఈ మంచి సమరయుడు చూడండి, ఒక అన్యుడైనప్పటికీ దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనకు పాదాభివందనాలు చేసి ఆయన చేసిన మేలును బట్టి ఆయనకు కృతజ్ఞతలుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వ్యక్తిగా కనబడుతున్నారు. ప్రభు వాక్యం సెలవిస్తుంది భక్తుడైన దావీదు గారి ద్వారా ఏమంటున్నా, ఇప్పుడు వరకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని వారుగా, దేవుడిని చేసిన మేలును మరుగుపరిచే వారుగా ఉన్నారా? అయితే ఇదిగో దావీదు గారు తెలియపరిచిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన నామాన్ని ప్రకటించండి, ఆయన చేసిన కార్యములను ప్రజలందరి ఎదుట మీరు తెలియపరచండి అని దావీదు గారు మనకు తెలియపరుస్తూ నేటి క్రైస్తవులైన మనలకు ఆయన తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు వరకు ఎలాగున్నప్పటికైనా ఇకనైనా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. మరి దేవుడు మనకు ఒక సంవత్సరం అనేది, నూతనమైన సంవత్సరం అనేది, ఆ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది ఒక దయా కిరీట కిరీటంగా మనకు ధరింపచేసి సజీవుల లెక్కల్లో ఉంచారు. బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన కృపని గ్రహించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉండాలని మాటలు తెలియపరుస్తున్నాను. ఈ